మొదటగా ఈ జిల్లా రైతాంగం తరపున రుణమాఫీ ఉత్తర్వులు జారీ చేసి నిన్ననే లక్ష రూపాయల లోపు రుణాలన్నింటి కూడా మాఫీ చేయబడి రెండు లక్షల రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో మాఫీ చేసినందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారికి జిల్లా రైతాంగం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ చారిత్రాత్మకమైనటువంటి ఈ సందర్భం భారతదేశ రాజకీయాల్లోనే నా భూతో నా భవిష్యత్ ఇంత గొప్ప కష్టమైనటువంటి నిర్ణయం కూడా ఎవరు తీసుకోలేదు, తీసుకున్న అమలు చేయలేదు. నిర్ణయం తీసుకోవడమే కాకుండా అధికారంలోకి వచ్చినాక ఏడు నెలల్లోగానే మరి అమలుకు దాన్ని బాటలు వేసి అమలు చేసి చూపించినటువంటి ఘనత, చేయగలిగినటువంటి శక్తి ఈ భూమి మీద ఏకైక రాజకీయ పార్టీ అది కాంగ్రెస్ పార్టీ అని మరొకసారి ప్రూవ్ చేసుకోవడం జరిగింది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. ప్రజలకు, ప్రతిపక్షాలకు ఈ సందర్భంగా ఒక మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. అధికారం కోల్పోతామని తెలిసినా తెలంగాణ ఇస్తామని మాట ఇచ్చినందుకు మాట తప్పకుండా మడమ తిప్పకుండా పనిచేయాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం ఒక గొప్ప ఉదాహరణ అయితే, మరి ఆ తర్వాత వరంగల్ డిక్లరేషన్ ద్వారా రాహుల్ గాంధీ గారు రెండు లక్షల రుణమాఫీ చేస్తారని రైతు డిక్లరేషన్లో మాట ఇవ్వడం, ఆ మాటను కూడా తూచా తప్పకుండా ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి ప్రజాప్రభుత్వం ఇంత తొందరలో ఎనిమిది నెలల లోపలనే మరి ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేయడం అన్నది గొప్ప విషయం. ఇది ఈ దేశ రాజకీయాల్లోనే ఒక చరిత్రగా నిలబడుతుంది నిన్నటి రోజు. మరి ముఖ్యంగా వెనుకబడ్డటువంటి జిల్లా మన మహబూబ్నగర్ జిల్లా రైతాంగానికి ఎంతో లాభదాయకమైంది. సంతోషంగా నిన్న చూసిర్రు మీరందరూ కూడా, మొత్తం జిల్లాలో, గ్రామాల్లో, మడికట్లల్లో పండుగ వాతావరణం, రైతులు చిందులు వేస్తూ తమ ఆనందాన్ని పంచుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా ఇంకా ఏమైనా సమస్యలున్నా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా టెక్నికల్గా ఎవరికైనా ఏ రైతుకైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడికి మన మహబూబ్నగర్లో ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆఫీస్ కార్యాలయానికి కానీ, లేక స్థానిక శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ కానీ రైతులు సందేహాలు ఉన్న వాళ్ళు కానీ ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ వస్తే కాంగ్రెస్ పార్టీ సైనికులు, కార్యకర్తలు వాళ్ళను వాళ్ళ సమస్యలు పరిశీలించి బ్యాంకర్ దగ్గర వెళ్ళి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర వెళ్ళి మాట్లాడి అందరికీ కూడా ఇది వర్తించే విధంగా పరిష్కరిస్తామని చెప్పి సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ అనిల్ అని ఒక వ్యక్తి ఉంటాడు. అక్కడ ఈ ఈ పనిని ఆయనకు అసైన్ చేయడం జరిగింది. మరి ఇక్కడ కాంగ్రెస్ ఆఫీస్కి వస్తే ఇద్దరు మండలాధ్యక్షులు, మహబూబ్నగర్ మండలాధ్యక్షులు మల్ల నరసింహారెడ్డి గారు మరియు హన్వాడ మండలాధ్యక్షులు మహేందర్ గారు కూడా ఇక్కడ ఉంటారు. వాళ్ళు అందుబాటులో ఉంటారు. వాళ్ళ ద్వారా అందరి రైతుల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా మరి క్యాంప్ ఆఫీస్లో ఉండే అనిల్ గారి నెంబర్ను ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్పదలుచుకున్నాం.
seven nine eight nine zero double nine one nine seven. అలాగే మహబూబ్నగర్ మండలాధ్యక్షుడు మల్లు నరసింహారెడ్డి గారు eight double zero eight four one three one six one. Hanwada మండలాధ్యక్షులు మహేందర్ గారి number double nine six double three eight zero eight three zero. ఈ రకంగా అందరు రైతులు కూడా ఎవరైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా మరి ఇక్కడికి రావడం ద్వారా మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో ప్రకటించినటువంటి రుణమాఫీని వాళ్ళు ఒకసారి రెండు వేల పద్నాలుగులో, ఒక రెండు రెండు వేల పద్దెనిమిదిలో ఈ రెండు సందర్భాల్లో కూడా వాళ్ళు చేసి ఆ ఆ రుణమాఫీని అది కూడా కొంచెం కొంచెంగా పూర్తిగా కాకుండా అరకొరగా చేసి సగం సగ్గనే మెలిగించి మొత్తం వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బు ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై నాలుగు కోట్లను ఆ ప్రభుత్వము పది సంవత్సరాల్లో అది కూడా కొంతమందికి చెందింది. ఆ ఐదు సంవత్సరాల వ్యవధిలో కూడా వాళ్ళు పాక్షికంగానే చేసారు. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నాయకత్వంలో ఎనిమిది నెలల లోపలనే మరి పూర్తిగా రెండు లక్షల రుణమాఫీని ఇవాళ చేస్తుందంటే ఇది ఎంత గొప్ప విషయమో ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. అదే రకంగా ప్రతిపక్షాలు కూడా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళకు, బీజేపీ వాళ్ళకు కూడా కాంగ్రెస్ పార్టీ హితవు పలుకుతా ఉంది. అంతేకాదు, ఈ బ్యాంకులో లోన్ తీసుకుంటేనే వస్తుంది, ఆ బ్యాంకులో లోన్ తీసుకుంటేనే వస్తుంది కాదు. రైతు అనేవాడు ఏ బ్యాంకులో లోన్ తీసుకున్నా, కోఆపరేటివ్ బ్యాంకులో తీసుకున్నా, నేషనలైజ్డ్ బ్యాంకులో తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా అన్నిటి కూడా కలిపి మరీ రుణమాఫీ చేయడం జరిగింది. రైతులకు ఏ రకమైన ఇబ్బంది కూడా లేదు. మరి గత ప్రభుత్వం ఎక్కడి నుంచి అయితే ఆపేసిందో అక్కడి నుంచి ఈ ప్రభుత్వం స్టార్ట్ చేసింది లెక్క కట్టడం. ఈ అరవై నెలల వ్యవధిలో రుణాలు తీసుకున్న వాళ్ళు, అది వరకే రుణం ఉన్న వాళ్ళు, ఎవరైనా కొంతమంది రెన్యువల్ చేసుకుంటే కూడా వాళ్ళకు కూడా ఈ రుణమాఫీ వర్తించే విధంగా విశాలమైనటువంటి హృదయంతో కాంగ్రెస్ పార్టీ ఇవాళ మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రెన్యువల్ చేసుకున్న వాళ్ళు కూడా ఇవ్వడం అనేది ఎంత గొప్ప విషయం ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలాంటి ఫిర్యాదు అయినా సరే పరిష్కరించడానికి సిద్ధంగా ఉంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా. మరి ఇప్పటి వరకు చాలామంది చాలా రకాలుగా ఇప్పుడు మన జిల్లా కాడికి ఒకసారి చూసుకుంటే దేవరకద్ర నియోజకవర్గంలో మొత్తం లోన్లు వచ్చేసి దేవరకద్ర నియోజకవర్గంలో పదహారు వేల ఆరు వందల ఇరవై ఒకటి లోన్స్ ఉన్నాయి, లోన్ అకౌంట్స్ ఉన్నాయి. ఫ్యామిలీస్ కుటుంబాలు వచ్చేసి దేవరకద్ర నియోజకవర్గంలో పదహైదు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి ఇవాళ లబ్ధి పొందుతున్నాయి ఈ సందర్భంగా. ఆ తర్వాత అది ఫస్ట్ ఫేసే. మళ్ళా లోన్ వేవర్ ఎంత ఉందంటే ఎనభై ఏడు పాయింట్ తొంభై నాలుగు కోట్లు దేవరకద్రలో. అదే రకంగా జడ్చర్లలో వచ్చేస్తే పద్నాలుగు వేల మూడు వందల నలభై తొమ్మిది లోన్ అకౌంట్స్ ఉన్నాయి, పదమూడు వేల ఆరు వందల అరవై మూడు కుటుంబాలు ఉన్నాయి. మరి లోన్ వచ్చేసి ఎనభై కోట్ల ఎనభై పాయింట్ తొమ్మిది కోట్లు ఇవాళ లోన్ వేవ్ అవుతా ఉంది వాళ్ళకు ఆ నియోజకవర్గంలో మొదటి దశలో. మహబూబ్నగర్ నియోజకవర్గానికి వస్తే ఐదు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది లోన్ అకౌంట్స్ ఉన్నాయి, ఐదు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది లోన్ అకౌంట్స్ ఉన్నాయి మహబూబ్నగర్ నియోజకవర్గంలో. కుటుంబాలు వచ్చేసి ఐదు వేల ఐదు వందల ఎనభై ఆరు కుటుంబాలు ఉన్నాయి. మరి అమౌంట్ వచ్చేసి ముప్పై పాయింట్ ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇవాళ మొదటి దశలోనే క్లియర్ అవుతా ఉంది. మహబూబ్నగర్లో ఎందుకు ఇంత తక్కువ ఉందంటే ఎక్కువ అర్బన్ ఉంది కనుక, టౌన్ ఉంది కనుక కొంత ఇక్కడ ఫిగర్స్ తక్కువ ఉన్నాయి. ఈ సందర్భంగా చాలామంది ప్రతిపక్షాలు అవివేకంగా మాట్లాడుతూ ఉన్నారు, అసలు ఆరు గ్యారెంటీలు అమలేది, ఆరు గ్యారెంటీలు అమలేది అని. ఆరు గ్యారెంటీల అమలు ఆల్రెడీ దాదాపుగా అయిపోవచ్చింది. మహిళలు బస్సులలో ఏదైతే ప్రయాణం చేస్తూ ఉన్నారో నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ఇవాళ ఆరు వేల నలభై ఎనిమిది పాయింట్ నైన్ ఫైవ్ క్రోర్స్ ఇవాళ ఖర్చు పెట్టింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం లాస్ట్లో ఉన్నటువంటి ఆర్టీసీని ఈ ఉచిత బస్ ప్రయాణం ద్వారా మహిళలకు ఏదైతే ఫ్రీ టికెట్ ఇస్తూ ఉందో ఆర్టీసీ, ఆ డబ్బును ప్రభుత్వం భరిస్తూ ఉంది. ఆ డబ్బును ప్రభుత్వం ఆర్టీసీ కట్టింది. అంటే ఇది రెండు రకాలుగా మహిళలకు ఉచిత ప్రయాణంతో పాటు ఆర్టీసీని కూడా బలోపేతం చేయడం జరిగింది ప్రభుత్వం. దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా ఇటు ప్రజలను బుద్ధి తెచ్చుకోవాల్సిందిగా అటు ప్రతిపక్షాలకు కూడా హితవు పలుకుతా ఉన్నారు. అదే రకంగా ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉన్నదో ఇప్పటి వరకు అంటే నిన్న ఈ వేవర్ అయ్యే వరకు కూడా చూస్తే నూట అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు అంటే నూట అరవై ఎనిమిది పైచిలుకు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది ఇప్పటి వరకు ఈ సబ్సిడీ ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ ద్వారా. అదే రకంగా ఈ రెండు వందల యూనిట్లు ఏదైతే ఫ్రీ ఇస్తా ఉన్నామో దాదాపు నలభై ఐదు లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది లబ్ధిదారులకు ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం వాళ్ళకి లబ్ధి చేకూర్చింది రెండు వందల యూనిట్ల ఖర్చులు. దానికి ఖర్చు వచ్చేసి ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షల ఇరవై వేల నాలుగు వందల పదిహేడు యూనిట్లు. మొత్తం మేము ఉచితంగా ఇచ్చిన యూనిట్లు ఏంటంటే ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షల ఇరవై వేల నాలుగు వందల పదిహేడు యూనిట్లు. దీనికి ఖర్చైన డబ్బులు ఏంటంటే ఆరు వందల నలభై పాయింట్ నలభై రెండు కోట్లు. ఒకసారి చూడండి, అప్పులు దాదాపు ఏడు లక్షల కోట్లు మనం మిత్తికట్టే పరిస్థితుల్లో ప్రభుత్వానికి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వాన్ని మరి ఎన్ని వందల వేల కోట్లు ఇవాళ ప్రజల హితం కొరకు, వెల్ఫేర్ కొరకు ఖర్చు పెడతా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఆరోగ్యశ్రీలో కానీ ప్రతి దాంట్లో కూడా కోట్లాది రూపాయలు మీరు ఎవరు కూడా మనం ఎవరం కూడా ఊహించని రీతిలో ఇవాళ మన మంత్రివర్గం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రివర్గం చాలా చక్కగా పనిచేస్తూ ఉంది. అందరికీ కూడా అందుబాటులో అవసరమైనటువంటి కూడా త్వరితగతిన ఊహించనంత టైంలోనే అనుకున్న సమయంలోనే అన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. ఒక మీకు ఒక చిన్న ఈ సందర్భంగా ఒక డాటా ఇవ్వదలుచుకున్నాం. ఈ మహిళా శక్తి ఏదైతే ఈ లోన్స్ వాళ్ళకు ఉన్నాయి కదా, మహిళా శక్తి లోన్స్ ఉన్నాయి కదా, దాంట్లో ఇప్పటి వరకు రిలీజ్ అయినటువంటి అమౌంట్ ఏంటంటే కోట్లల్లో దాదాపు యాభై పాయింట్ నలభై ఒకటి, బెనిఫిషియర్స్ వచ్చేసి అరవై మూడు పాయింట్ తొమ్మిది ఒక లక్షల మంది బెనిఫిషియర్స్ ఉన్నారు మన దగ్గర. అదే గృహజ్యోతి ఆరు వందల ముప్పై ఐదు ఇందాక చెప్పినా కదా, మహాలక్ష్మి ఫ్రీ బస్లో ఐదు వందల సిలిండర్, ఈ రైతు రైతు భరోసా కూడా లాస్ట్ టైం మనం ఆల్రెడీ ఇచ్చినాం. లాస్ట్ సీజన్లో రైతు భరోసా కొంత అందరికీ ఇచ్చిన ఆ డబ్బులు లెక్కేసుకుంటే రైతు భరోసా కింద దాదాపు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు పాయింట్ పదహారు కోట్ల రూపాయలను రిలీజ్ చేయడం జరిగింది. ఈ రకంగా ప్రతి ఒక్కటి కూడా అనుకున్న సమయంలో ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా మడమ తిప్పకుండా పనిచేసే ప్రభుత్వం ఈ దేశంలో ఏదైనా రాజకీయ పార్టీ ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. అందులో తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజా ప్రభుత్వం. ఇవాళ తెలంగాణనే మొత్తం దేశం మొత్తాన్ని కూడా మోడల్ కాబోతా ఉంది. దీనికి అంతా గర్వించాలి మనమందరం కూడా. రాజకీయాలకు అతీతంగా ప్రతిపక్షాలు ఇటు బీజేపీ కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ రాజకీయాలను పక్కకు పెట్టి ఇవాళ దేశానికే మనం ఒక మోడల్గా చూపించబోతా ఉన్నాం. ఈ రైతు రుణమాఫీ కావచ్చు, ఉచిత బస్ సౌకర్యం కావచ్చు, ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ ఫ్రీ యూనిట్ కావచ్చు, ఐదు వందలకే సిలిండర్ కావచ్చు, ఈ రకంగా అనేకమైనటువంటి కార్యక్రమాల ద్వారా మనం ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మన దేశానికి ఆదర్శంగా నిలబడుతున్నాం. ఈ సందర్భంగా అందరూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేయాల్సింది పోయి రాజకీయాలకు కుంచిత స్వభావంతో నేరో మైండెడ్గా కేటీఆర్ గారు నిన్న కూడా ఏదో విమర్శించే ప్రయత్నం చేశారు. అది సరికాదని చెప్పి సందర్భంగా కేటీఆర్ గారు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మరియు తెలంగాణ ప్రజల తరఫున సాఫీగా నడుస్తున్నటువంటి ప్రభుత్వం, చక్కగా అభివృద్ధి పథంలో నడుస్తున్న ప్రభుత్వం, దీన్ని ఇబ్బంది పెట్టకుండా విమర్శించకుండా ప్రజల హితం కొరకు పనిచేయాలని చెప్పి కూడా మేము వీరందరినీ కూడా ప్రతిపక్షాలను కూడా కోరుతా ఉన్నాం. అదే రకంగా ఒకసారి జ్ఞాపకం చేయదలుచుకున్నాను నేను ఈ సమాజానికి. ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వంలో రైతులు తమ హక్కుల కొరకు అడిగితే ఆ రోజు బేడీలు వేసే సంగతి ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా మర్చిపోలేదు. కేసీఆర్ ప్రభుత్వంలో బేడీలు, ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో డీడీల రూపంలో రుణ విముక్తులు అవుతా ఉన్నాం. పది సంవత్సరాల తర్వాత నాడు బేడీలు నేడు డీడీలు అంటూ రైతులందరూ కూడా ఆనందంగా పండుగలు చేసుకుంటా ఉన్నారు. పది సంవత్సరాల తర్వాత తెలంగాణకు నిజమైన స్వాతంత్రం వచ్చింది. ఇప్పుడు నిజమైన స్వాతంత్రం వచ్చింది మరియు రైతులందరూ కూడా రుణ విముక్తి కలిగింది. ఇది ఒక సువర్ణాక్షరాలతో రాసుకోదగ్గ సమయం, సందర్భం. ఈ సందర్భాన్ని ఒక పండుగ వాతావరణంగా ఒక మంచి స్వీటీ మెమరీస్తో దీన్ని గడపాలి తప్ప చిన్న చిన్న చిల్లర విమర్శలకు పోవద్దని చెప్పి ఇటు బీజేపీ వారును టీఆర్ఎస్ వాళ్ళకు కూడా మరొకసారి హెచ్చరిస్తూ ప్రజలందరినీ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆనందంగా గడపండి ఈ సందర్భాన్ని. రేపు రాబో రోజుల్లో ఇమ్మీడియట్గా ఇప్పుడు ఆగస్టులో ఇంటర్గా అందరూ మిగతా వాళ్ళు కూడా అందరూ రుణాలు మాఫీ అవుతాయి. ఆ తర్వాత కూడా రైతులకు ఏం చేయాలో అవన్నీ కూడా ప్రభుత్వం చేస్తుంది. నమ్మకంగా ఉండండి, ఈ ప్రభుత్వానికి అండగా నిలబడాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.